Hello guys, welcome back to our channel Kadapa కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పోపు దినుసులు లేదా తిరువాత గింజల్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, ఏమేం వేయాలో చూసేద్దామండి. Okay, let's get into the video. First దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. కరివేపాకు, శనగబేడలు, నెక్స్ట్ ఉద్దిబేడలు, గుండ్లైనా పర్లేదు పలుకులైనా పర్లేదు. నెక్స్ట్ ఆవాలు, నెక్స్ట్ ఎండుమిర్చి, నెక్స్ట్ వెల్లుల్లి. ఇవి అండి కావాల్సినవి. నెక్స్ట్ మిక్సింగ్ చేసేసుకుందాము. ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు ఆవాలు తీసుకుంటే హాఫ్ కప్పు మినపప్పు తీసుకుందాము. రాళ్ళు పుల్లలు ఏవైనా ఉంటే క్లీన్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ శనగబేడలు కూడా అంతే అండి. అది 1 కప్ తీసుకున్నాం కాబట్టి ఇది హాఫే తీసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర దాంట్లో సగంలో సగం తీసుకోవాలి. నెక్స్ట్ మెంతులు చాలా తక్కువ వేసుకోండి, ఇది స్కిప్ చేసినా పర్లేదు. ఇవన్నీ బాగా కింద నుంచి పైకి మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో కానీ ఏదో ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఎక్కువ మిక్స్ చేసుకోవద్దు, పురుగు పడతాయి ఈ ఉద్దిబేడలు శనగబేడలు. సో కొన్ని కొన్ని కలుపుకొని కొన్ని మంత్స్ వాడుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Kadapa కారం.